హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మొహంలో ఉన్న చిరాకుని ఏమాత్రం బయటికి కనబడనివ్వకుండా చిరునవ్వు పెదవులపై అతికించుకుంటూ, అయ్యో రామా, మీరనేది మరీ బాగుందండి. అంతసేపు పట్టుకుని ఉంటే నా కోడలు బాగా సుకుమారం కదా, కందిపోతుంది, కొంచెం వెనక్కి రారా అన్నాను, అది కూడా తప్పేనా అంటూ తన మాటల్ని కవర్ చేసుకుంది ప్రమీల. దాంతో అందరూ కూడా చిన్నగా నవ్వగా అనీషకి దూరం జరిగి కొంచెం ఎగ్జైటింగ్గా మాట్లాడుతూ ఉన్నాడు చరణ్. అతని మాటలకి కొంచెం ఇబ్బందిగానే నవ్వుతూ వియాన్ వైపు చూసిన అనీషకి తన వైపే వస్తూ కనిపించాడు అతను. అది చూసిన ఆమెకి గుండెల్లో రాయి పడగా, వామ్మో వీడు నన్ను చూసేసినట్లున్నాడు, ఇప్పుడు ఏమంటాడో ఏంటో అని మనసులో కొంచెం ఆమె భయంగా అనుకుంటూ ఉంది. అటువైపే చూస్తూ ఉన్న వియాన్కి అక్కడ ఉన్న అందరూ కనిపిస్తున్నారు. కానీ విజయేంద్ర ప్రసాద్ అనీషకి అడ్డుగా ఉండడంతో అతని బ్యాక్ సైడ్ మాత్రమే వియాన్కి కనిపిస్తుంది. కానీ అక్కడ ఉన్న అనీష మాత్రం అతనికి కనిపించడం లేదు. వారి వైపు ఒక్క 2 నిమిషాలు పరీక్షగా చూసి, ఆయన హోమ్ మినిస్టర్ విజయేంద్ర ప్రసాద్ గారి అబ్బాయి కదా, అక్కడ ఉన్న వారందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నారు. లాస్ట్ టైం ప్రాజెక్ట్ విషయంలో రాధాకృష్ణ గారు నాకు చాలా హెల్ప్ చేశారు. ఆయనకి అప్పుడు మనస్ఫూర్తిగా thanks చెప్పాలి అనుకున్నా, కానీ టైం కుదరకపోవడంతో ఆయన్ని కలవడం కుదరలేదు. కనీసం ఇప్పుడైనా వెళ్ళి పలకరించి thanks చెప్పి వద్దాం అని అనుకుంటూ అటువైపు వెళుతూ ఉన్నాడు వియాన్. అతను తన వైపు రావడం చూసిన అనీషా గుండెల్లో రాయిపడింది. ఏంటి వదిన, మా కోడలు మరీ అంత చిక్కిపోతుంది, మీరు తనని సరిగ్గా చూసుకోవడం లేదా ఏంటి? మురిపెంగా ఆమెని చూస్తూ అడిగింది ప్రమీల. మీ కోడలు ఎవరు చెప్పిన మాట వినదు కదా వదినా, తనకు నచ్చిందేదో తానే చేస్తుంది. తను నా మాట వినేటట్లయితే వేరే వాళ్ళ కంపెనీలో జాబ్ ఎందుకు చేస్తుంది వదినా, తన సొంతంగా ఒక కంపెనీ పెట్టుకునేది కదా అంటూ సాగదీసింది రాధిక. ఆ మాటకి కోపంగా ఆమె వైపు చూస్తూ, ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా ముందు అనుభవం చాలా అవసరం రాధిక. నా కూతురు ఆ అనుభవం కోసమే వేరే వాళ్ళ కంపెనీలో జాబ్ చేస్తుంది. అది కూడా ఇంకా ఎన్ని రోజులు? తన పెళ్లి అయ్యే వరకే కదా! పెళ్ళైన తర్వాత తనే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేస్తుందిలే. అప్పుడు నీ కల కూడా తీరిపోతుంది. కానీ ముందు అక్కడ కబుర్లు ఆపేసి లోపలికి పదండి. లోపల గెస్ట్లు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అన్నాడు అతను. వాళ్ళ మాటలు అలా సాగుతున్నా కూడా అనీష వాటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఆమె చూపులు మొత్తం వియాన్ వైపే ఉన్నాయి. వీడు దగ్గరకు వచ్చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా నన్ను చూసేసే ఉంటాడు. ఇప్పుడు వీడికి నేను ఏం సమాధానం చెప్పాలి? అసలే నా మీద పీకల వరకు ఉంది కోపం. ఇప్పుడు ఈ విషయం వీడి దగ్గర దాచాను అని తెలిస్తే ఇంకా అది ఏ రేంజ్కి వెళ్తుందో ఏంటో అని మనసులో అనుకుంటూ భయంగా చేతులు నలుపుకుంటూ ఉంది ఆమె. అలా వారి వైపు వియాన్ వస్తూ ఉండగా, వియాన్ my baby అంటూ వెళ్ళి ఒక్కసారిగా అతన్ని హత్తుకుపోయింది నిషిక. దాంతో వియాన్ కొంచెం షాక్ అవగా అది చూసిన అనీష కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. విరక్తిగా నవ్వుకుని, సర్ప్రైజ్ పార్టీ అంటే అది నా కోసమేనేమో అని చాలా ఆశపడ్డాను. కానీ కొత్తగా చిగురించిన నీ పాత ప్రేమ కోసమని అస్సలు అనుకోలేదు. నిన్ను ఇక్కడ చూసిన క్షణం నీ దగ్గరికి పరుగు పెట్టాలి అని చూసిన నా పాదాలు ఇప్పుడు నిన్ను మరొకరితో చూస్తూ ఉంటే నీ నుంచి దూరంగా పారిపోవాలి అనుకుంటున్నాయి. ఎందుకు వియాన్ మనసులో మరొకరిని ఉంచుకుని నా మెడలో ఈ తాళిని కట్టి ఎటు తేల్చుకోని పరిస్థితుల్లో నన్ను పడేశావు? ఈ జీవితంలో నేను ఇంపార్టెంట్ కానప్పుడు నా జీవితంలోకి అసలు నువ్వెందుకొచ్చావు అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, రా డియర్, అక్కడ అందరూ మన కోసం వెయిట్ చేస్తున్నారు అని అంటూ ఆమె భుజం చుట్టూ చేతులు వేసి ఆమెని తనతో హోటల్ లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు చరణ్. వెనక్కి తిరిగి వియాన్ వైపు చూస్తూనే చరణ్తో వెళ్ళింది అనీషా. తనని హత్తుకున్న నిషికని చూసి కష్టంగా ఉన్నా సరే పెదవులపై చిరునవ్వుని అతికించుకుని ఆమెని తనకి కొంచెం దూరంగా జరిపి, నువ్వేంటిక్కడ అంటూ అయోమయంగా ప్రశ్నించాడు వియాన్. ఇంకొంచెం సేపు వెయిట్ చెయ్యండి, నేను ఎందుకు వచ్చానో నీకు బాగా అర్థమవుతుందిలే అని మనసులో అనుకుని, అబ్బబ్బబ్బబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావు బాబు, ఈరోజు నా బర్త్డే అని తెలిసి నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేసి సమయానికి నేను ఇక్కడికి వచ్చేలా చేసింది నువ్వే కదా, మరి ఇంత చేసి కూడా నువ్వేంటి ఇక్కడ అని ఎంత బాగా అడుగుతున్నావు? కొంచెం బ్లష్ అవుతూ అంది నిషిక. ఏంటి ఈరోజు దీని బర్త్డే కూడానా? నాకు ఈ సంగతి అసలు గుర్తులేదు. అయినా నేను అనీషా కోసం ఈ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. మధ్యలో ఇది వచ్చి మొత్తం చెడగొట్టేటట్లుంది. అర్జెంటుగా దీన్ని వదిలించుకోవాలి అని మనసులో అనుకుని, అయ్యో నిషి, నీ బర్త్డే అని నేను అనుకోలేదు అని అతను అంటూ ఉండగా, మర్చిపోయాను అని మాత్రం అబద్ధం చెప్పకు వియాన్. ఎందుకంటే నువ్వు ఏం మర్చిపోయినా సరే నా పుట్టినరోజు మర్చిపోవు అని నాకు బాగా తెలుసు. అయినా నా పిచ్చి కానీ ఇక్కడికి వచ్చి నువ్వు చేసిన ఏర్పాట్లన్నీ చూశాక కూడా, ఈ పార్టీ చూశాక కూడా మర్చిపోయావు అని నేనెందుకు అనుకుంటాను చెప్పు? సరే సరే, ఏమున్నా తర్వాత మాట్లాడుకుందాం, కానీ మనం ఇక్కడ డిస్కషన్ చేసుకుంటూ కూర్చుంటే లోపల నువ్వు నా కోసం ఏర్పాటు చేసిన సర్ప్రైజ్ అంతా వేస్ట్ అయిపోతుంది, రా అంటూ అతని చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతూ ఉంది నిషిక. అయ్యో నిషి, ఒక్క నిమిషం, నేను చెప్పేది విను అని అంటూనే ఆమె వెనక కష్టంగా వెళుతూ ఉన్నాడు వియాన్. అతను అక్కడికి వెళ్ళేసరికి అక్కడ తన ఆఫీస్ స్టాఫ్ మాత్రమే కాకుండా తన బిజినెస్ పార్ట్నర్స్ కూడా ఉండడంతో వాళ్ళ ముందు నోరెత్తి ఏమీ మాట్లాడలేకపోయాడు అతను. రండి వియాన్ గారు, మీకోసం మేము చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాము. త్వరగా ఆ కేక్ ఏదో కట్ చేసేస్తే పార్టీ స్టార్ట్ చేసుకోవచ్చు అని అక్కడ ఉన్న వారందరూ అనడంతో మనసులో అసహనంగా ఫీల్ అవుతూనే పెదవులపై చిన్న చిరునవ్వు పూయిస్తూ సరే అన్నట్లు తల ఊపాడు వియాన్. దాంతో హోటల్లో స్టాఫ్ ఒక పెద్ద కేక్ తెచ్చి వాళ్ళ ముందు పెట్టారు. అది చూసిన వియాన్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. ఇదేంటి, నేను cake pi many more happy returns of the day my dear Anisha అని మాత్రమే కదా రాయించాను, కానీ ఇక్కడ కాబోయే శ్రీమతి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అని ఉందేంటి? అసలు కేక్ మీద ఇలా ఎవరు రాయించారు అని అతను మనసులో అనుకుంటే అక్కడున్న వారందరూ అది చదివి ఓ అంటూ గట్టిగా అంటూ త్వరలోనే వియాన్ నిషిక ఒకటి కాబోతున్నారనమాట అంటూ గట్టిగా అరుస్తున్నారు అక్కడున్న వారంతా. ఆ మాటలు విని నిషిక ఆనందంగా సిగ్గుపడుతూ ఉంది. వియాన్కి మాత్రం చాలా కోపం వస్తుంది. కానీ అంతమంది ముందు ఏమీ మాట్లాడలేక సైలెంట్ గా ఉండిపోయాడు అతను. నిషిక కేక్ కట్ చేసి ఫస్ట్ పీస్ వియాన్కి తినిపించగా అక్కడ ఉన్న వారందరూ వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెప్పడానికి వారి దగ్గరికి వచ్చి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అందరూ అయిపోయాక లాస్ట్ లో అక్కడికి వచ్చిన అనీషా వారిద్దరి వైపు చూస్తూ వస్తున్న దుఃఖాన్ని గుండెల్లోనే అణిచిపెట్టుకుంటూ కంగ్రాచులేషన్స్ మేడం, కంగ్రాచులేషన్స్ సార్ అంటూ వారికి విష్ చేసి బొకే అందించింది. ఆమె ఎంత బాధపడుతుందో వియాన్కి చాలా బాగా అర్థమవుతుంది. కానీ వియాన్ మనసులో ఎంత బాధ ఉందో అది అనీషకు మాత్రం అర్థం కావడం లేదు. ఆమె కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్లు చూస్తూ ఉన్న వియాన్కి గుండె పగిలిపోయినంత బాధ కలుగుతూ ఉన్నా కూడా అది పైకి చెప్పలేని పరిస్థితి. ఛ, అనవసరంగా ఈ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. చేసిందంతా వృధా అయిపోగా పుట్టినరోజు రోజునే తనని ఏడిపించిన వాడినయ్యాను. అసలు తనకి మార్నింగే విష్ చేసేసి బయటకు తీసుకువెళ్తే సరిపోయేది, ఇదంతా జరిగేది కాదు. మధ్యలో వచ్చి నిషిక మొత్తం నాశనం చేసి పడేసింది అని మనసులో తిట్టుకుంటూ ఉన్నాడు అతను.
అనీష వైపు గర్వంగా చూస్తూ, విజయం నాదే, నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా వియాన్ని అందుకోలేవు అని మనసులో అనుకుంటూ ఆమె చేతిలో ఉన్న బొకే అందుకుని, thank you so much Anisha. పార్టీకి లేటుగా వచ్చినా సరే డిన్నర్ చేసి వెళ్ళు. నా కోసం వియాన్ చాలా పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. ఇది నేను నా జీవితంలో అస్సలు మర్చిపోలేను. తను నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో ఈ ఒక్క సంఘటనతో బాగా అర్థమైంది. ఇంకా జీవితంలో తనని మిస్ చేసుకోను, వేరే ఎవరిని తన దగ్గరికి రానివ్వను అని చిన్నగా చెప్పి, ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, నువ్వు బాగా ఎంజాయ్ చేస్తావు. మేబీ నీ లైఫ్లో నువ్వు తినే బెస్ట్ ఫుడ్ ఇదే అవుతుందేమో, ఒకసారి వెళ్ళి ట్రై చేయి అంది ఆమె. కొంచెం విరక్తిగా నవ్వి, ఇది నేను కూడా నా జీవితంలో మర్చిపోలేని రోజు మేడం. ఈ ఆనందంతోటే నా కడుపు నిండిపోయింది. గుండెల్లో ఉన్న సంతోషం మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఈ సంతోషంలో ఎంత టేస్టీగా ఉన్న ఫుడ్ అయినా సరే వెగటుగా అనిపిస్తుంది మేడం. అయినా ఎవరికి ఏది రాసి పెట్టి ఉంటే అదే దక్కుతుంది. బహుశా సార్ నా జీవితంలో రాసి పెట్టి లేరనుకుంటా అంది అనీషా. అది నిజమే అనీషా. ఎవరికి ఏది రాసి పెట్టుంటుందో అదే దక్కుతుంది. నాకు వియాన్కి ఎప్పుడో రాసి పెట్టాడు. అందుకే మా మధ్యలో ఎవరు రావాలని చూసినా మూడో మనిషిలాగానే మిగిలిపోయారు కానీ మధ్యలోకి రాలేకపోయారు. ఇకపై రారు కూడా వెటకారంగా ఆమెను చూస్తూ అంది నిషిక. ఆ మాటకి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ, బాయ్ మేడం, నాకు పనుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనీషా. వెళుతున్న ఆమె వైపు బాధగా ఒకసారి చూసిన వియాన్కి అక్కడ సిచ్యువేషన్ మొత్తం అర్థమవడంతో కోపంగా నిషిక వైపు చూస్తూ, ప్లాన్ మొత్తం నువ్వు చేసి నన్ను చాలా బాగా ఇరికించావు కదా, దీనికి ప్రతిఫలం ఏంటో చూపిస్తాను అని మనసులో కచ్చగా అనుకుని, ఇప్పుడే వస్తానుండు నిషి అంటూ ఆమె చేతి నుండి తన చేతిని విడిపించుకుని అక్కడి నుంచి అనీషా వెళ్ళిన వైపు వెళుతూ ఉన్నాడు వియాన్. తన భర్తను పరాయి ఆడదాని పక్కన చూసిన అనీషా గుండె బాధతో నిండిపోయి ఉండడంతో భారమైన అడుగులు వేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంది ఆమె. ఆమె కళ్ళల్లో నీళ్లు కళ్ళు దాటి బయటికి వస్తూ ఉండడంతో ఆమెకి వెళ్లే దారి మొత్తం అంధకారంగా కనిపిస్తుంది. అప్పుడే ఆమెను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన శరణ్, ఏయ్ అని, నువ్వు ఇక్కడున్నావా? నీకోసం నేను ఎప్పటి నుంచి వెతుకుతున్నానో తెలుసా అని అంటూ చొరవగా ఆమె చేతిని పట్టుకుని ఆమె మొహంలోకి చూసిన అతనికి ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి. అది చూసి కొంచెం టెన్షన్ అవుతూ, ఏంటి ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారుగా అడిగాడు అతను. దానితో స్పృహలోకి వచ్చిన అనీషా అదేమీ లేదు. ఇలా వస్తుంటే కంటిలో ఏదో డస్ట్ పడినట్లుంది. కొంచెం మండుతుంది అంటూ చిన్నగా కళ్ళు నులుముకుంటూ చెప్పింది ఆమె. అయ్యో! ఏది చూడని అంటూ ఆమెను పట్టుకుని ఆమె కళ్ళలోకి చూస్తూ ఊదుతూ ఉన్నాడు చరణ్. అప్పుడే అటుగా వచ్చిన వియాన్ కంటిలో ఆ దృశ్యం పడింది. ఆ వెంటనే అతని పిడికిని కోపంతో బిగుసుకుంది. ఆమెతో మరొక వ్యక్తి అంత దగ్గరగా ఉండడం చూస్తూ ఉన్న అతనికి చాలా జలసీగా, మరింత ఇరిటేటింగ్‌గా అనిపించింది. అతన్ని విడిచిపెడితే ఎక్కడ చేతి నుండి జారిపోతాడా అన్న భయంతో అతని వెనకే వచ్చిన నిషిక అతను కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉండడం చూసి వంకరగా నవ్వుకుని, వీడు ఇంకా ఇలానే వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటే కోపం పీక్స్‌కి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాడిని రెండు పీకి దానికి ప్రపోజ్ చేసి తనతో తెచ్చుకున్నా తెచ్చేసుకుంటాడు. ఆ ప్రమాదం జరగకముందే సార్ గారిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి అని మనసులో అనుకుని, బేబీ అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఇక్కడేం చూస్తున్నావు, రా నాతో అంటూ వియాన్ చేయి పట్టుకుని అక్కడి నుంచి అతన్ని తీసుకువెళ్ళిపోతూ ఉంది ఆమె. అనీష వైపు చూస్తూనే ఆమెతో వెళుతూ ఉన్నాడు వియాన్. చరణ్ తనకి అంత దగ్గరగా ఉండడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్న అనీష ఇప్పుడు బాగానే ఉంది, ఇంకా వెళ్దామా అంటూ అతనికి కొంచెం దూరం జరిగింది. అతని మోహంలో తనంటే ఇష్టం లేదు అని కనిపిస్తూ ఉన్నా కూడా అది చూసి కోపం వస్తూ ఉన్నా ఆ ఫీలింగ్ మొత్తాన్ని మనసులోనే అణిచిపెట్టుకుని పైకి మాత్రం నవ్వుతూ పదా అంటూ ఆమెని తీసుకుని వాళ్ళు పార్టీ కోసం అరేంజ్ చేసిన ప్లేస్కి వెళ్ళారు. అక్కడికి వచ్చిన అనీషని చూసి, నీకు పార్టీలో చాలా పెద్ద సర్ప్రైజ్ ఉంది అన్నాను కదా, అదేంటో ఇప్పుడు అర్థమైందా అంటూ అడిగాడు విజేంద్ర ప్రసాద్. అతని మాట ఏమీ అర్థం కాకపోవడంతో అయోమయంగా అతన్ని చూసింది అనీష. ఆమె మొహంలోని ఆ ఎక్స్ప్రెషన్ చూసి చిన్నగా నవ్వుతూ, అయ్యో బంగారు తల్లి, ఆ సర్ప్రైజ్ వేరే ఏమీ కాదమ్మా, నీకు కాబోయే శ్రీవారు ఈ పార్టీని నీకోసం ఏర్పాటు చేశారు. అతను ఏర్పాటు చేసే స్పెషల్ కేక్ కూడా వచ్చేసింది, రా కేక్ కట్ చేద్దువు గాని అని అంటూ ఆమెని తీసుకువెళ్లి కేక్ ముందు నిలబెట్టాడు విజయేంద్ర ప్రసాద్. అక్కడికి వెళ్ళి ఆ కేక్ చూసిన ఆమెకి many more happy returns of the day my dear Anisha అని దానిపై రాసి ఉన్న బేబీ పింక్ కలర్ కేక్ ఆమెకి కనిపించింది. ఎందుకో ఆ కేక్ వైపు చూస్తూ ఉంటే మనసు కొంచెం ప్రశాంతంగా మారింది ఆమెకి. కానీ పక్కనే ఉన్న చరణ్కి మాత్రం విపరీతమైన కోపం రావడంతో అక్కడే ఉన్న వెయిటర్ని పిలిచి లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టి, నేను అరేంజ్ చేయమన్న కేక్ ఏంటి, మీరు చేసిన కేక్ ఏంటి, అసలు నేను చెప్పినట్లు చేయకుండా ఇలా మార్చడానికి మీకు ఎంత ధైర్యం అంటూ అతని కాలర్ పట్టుకున్నాడు. అందరిలో అతను అంత చీప్గా బిహేవ్ చేయడం విజేంద్ర ప్రసాద్కి నచ్చకపోవడంతో ఇప్పుడు ఈ కేక్ ఏమైంది చరణ్? నువ్వు చెప్పినట్లు చేయకపోయినా కేక్ అయితే అనీషాకి నచ్చినట్లుగానే ఉంది కదా, దానికెందుకు అంత సీరియస్ అవుతున్నావు అంటూ అడిగాడు అతను. అతను వేరే వాళ్ళకి సపోర్ట్ చేయడం ఏమాత్రం నచ్చకపోయినా సరే అతని వయసు కన్నా ఎక్కువ గౌరవం అతను ఉన్న పదవికి ఇస్తూ కామ్ అయిపోయిన Charan, okay leave it, cake cut చేయి అని అంటూ అతని కాలర్ వదిలేసి ఆమె చేతికి చాక్ ఇచ్చాడు. అది తీసుకుని కేక్ కట్ చేసి వాళ్ళ తాతయ్యకి తినిపించింది అనీషా. అది చూసిన చరణ్కి మరింత మండడంతో, లక్షలు తగలేసి మరీ ఈ పార్టీ అరేంజ్ చేసింది నేను, కానీ కేక్ కట్ చేసి ముందు తినిపించేదేమో ఆ ముసలివాడికా, అసలు దీనికి నేనంటే ఇష్టం ఉందా అని మనసులో అనుకుంటూ రగిలిపోతూ ఉన్నాడు అతను. రెడీ అయ్యి ఇంటికి వచ్చిన శశికని చూసి, పాపమ్మ ఇవాళ అప్పుడు యాడికి పోతున్నావు అంటూ అడిగాడు నరసింహారెడ్డి. అదే నాన్న, రేపటి నుంచి ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం కదా, ఈ రోజు దానికి సంబంధించిన కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, వర్క్ అలాగే ఇంజనీర్స్తో కూడా మాట్లాడే పని ఉంది, కాబట్టి నేను విహాన్ సార్ ఆఫీస్ వరకు వెళ్ళొస్తాము అంటూ చెప్పింది శశిక. విహాన్ అన్న పేరు వినగానే నరసింహారెడ్డి పిడికిలి కోపంతో బిగుసుకుంది. అయినా కూతురు కోసం కంట్రోల్ చేసుకుని, నీకెందుకమ్మి ఈ ఉద్యోగం గట్రా, నువ్వు ఊ అనాలి గాని నీకోసం ప్రత్యేకంగా కంపెనీనే స్టార్ట్ చేస్తాను కదా, అట్లాంటిది నువ్వు పోయి వేరే వాళ్ళ కంపెనీలో పని చేయుట ఏంటి, ఇది నాకేమీ నచ్చలే అని మొహం చిట్లించుకుని అన్నాడు అతను. కానీ నాకు నచ్చింది నాన్న, కంపెనీ స్టార్ట్ చేయాలంటే ముందు అనుభవం కావాలి. నాకు తెలిసి ఇండియాలో నెంబర్ 1 కంపెనీ అంటే అది ఎంఆర్ కంపెనీస్. అలాంటి కంపెనీలో జాబ్ రావడమే కష్టం, కానీ అది నాకు కష్టపడకుండానే వచ్చింది. దానికి మీరు సంతోషించాల్సింది పోయి అలా అనడం నాకేమీ నచ్చలేదు. మీకు తెలుసు కదా నాన్న, నేను చిన్నప్పటి నుంచి ఎవరి మీద ఆధారపడను, నా కాళ్ళ మీద నేను బ్రతకడానికి ఇష్టపడతాను అని. ప్లీజ్ నా ఇష్టాన్ని అర్థం చేసుకోండి క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది శశిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆమె ఇష్టాన్ని నరసింహారెడ్డి అర్థం చేసుకుంటాడా? తను అనుకున్నట్లు తండ్రిని భర్తని శశిక కలపగలుగుతుందా? పాపం అనీషా వియాన్కి దూరం కాబోతుందా? వీళ్ళ మధ్యలోకి వచ్చిన నిషిక చరణ్ వీళ్ళ పట్ల ఎలా ప్రవర్తిస్తారు తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్స్ అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.